ನಾನು ಪರಿಪೂರ್ಣವಾಗಿ ಮೂಕಾಲೌಕಿಕನಾದೆ ಕೋಟುಮೌಕಿಕನೋ ಇದೀಗ ಸಮಾವೇಶದಲ್ಲಿ ಇರತಕ್ಕవంటి ಆಹ್ವಾನಾಯುದಾರರ ಮತ್ತು ಇಸ್ಮಾರಿ ಆಹ್ವಾನನೆರಕು ರಾಷ್ಟ್ರಗಳ ಅಂತಗಳೊಳ ಮಿಲಿಟರಿ ಯೋಧಕ ಅವಕಾಶಗಳನ್ನು ಒದಗಿಸ್ತಾನೆ ಅಂದ್ರೆ ಇದೇದ ಮಾರ್ಗನೋ ಆ ಮಾಡೋ ಬಂಗಾಳ ಯೋಧನ ನಿರಂತರ ಕೂಡ ಹೆಚ್ಚಿನ ಸುಭೀನ್ನಲ್ಲೋ ನಾಲ್ಕ ಜಾದ್ ಮೇಲೆ ಇಲ್ಲಿರೋ రాష్ట్ర ప్రభుత్వం తరఫున స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేట్ వారికి ఆధ్వర్యంగా నిర్వహిస్తున్నటువంటి జాబ్ మొదటిగా అధ్యక్షత వహించినటువంటి స్థానిక ప్రిన్సిపాల్ వెంకటరెడ్డి గారికి అదేవిధంగా డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ హరికృష్ణ గారికి ఉన్నటువంటి పెద్దలు స్థానిక ఆయుగారికి అదేవిధంగా భూముల విద్యా సంస్థల అధినేత ఎప్పుడు కూడా పిల్లలకు అవకాశాలు కల్పించాలని వాళ్ళు అడుగుకునే వెంటనే అన్ని ఏర్పాట్లు అనేక తీసుకుని వారికి అవకాశం కల్పించాలని నివంతా ప్రయత్నం చేస్తున్నటువంటి సోదరుడు శివశంకర్ గారికి పాఠి తల్లిదండ్రులు కొద్ది పొంది పేరెంట్స్కి అధ్యాత్మక నమస్కారాలు అదే రంగ విద్యార్థులకు శుభాకాంక్షలు మామూలుగా జీవితంలో కొన్ని ఆచారాలతో మీరు అందరూ కూడా జీవితాన్ని ఆలోచన చేసుకుంటూ వాడండి అందులో మంది చదువుకొని ఉద్యోగమే పరమావతిగా ఆలోచన చేసుకుంటున్నాము కొద్దిమంది చదువు అనేది ఒక సంఘటన శక్తిగా మీ జీవిత వస్తున్నాయి మీ ఆలోచనలు విధంగా వస్తున్నాయి ఆలోచన చదువుకోవ సాగిస్తున్నారు చాలామంది చదువుకోవడం అనేది జీవితం జీవితంలో గడువు పెట్టేటువంటి తరంలో ఉద్యోగం అనేది ఎప్పుడు కూడా మానసికంగా బలంగా ఆత్మవిశ్వాసాన్ని కలిగించే విధంగా జీవితంలో ఆర్థిక స్థిరత్వాన్ని ఇచ్చే విధంగా ఉంది కాబట్టి విద్యార్థులు ఎవరైతే ఉంటారో క్యాంపస్ ఎక్కడంలోనే సెలెక్ట్ అక్కడ నుంచి వేరే స్కూల్లో మళ్ళీ వాళ్ళు ఎన్ఆర్ చేసుకుంటూ వాళ్ళకి వాళ్ళు ప్రమోట్ చేసుకుంటూ పోయేటువంటి ఉంటారు కాబట్టి వారికి అవకాశం

భవిష్యత్తు గురించి కలవనేటువంటి వాళ్ళు ఒక భాషతో వాళ్ళు మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ రకంగా రాజకీయాల్లో కానీ ప్రభుత్వ ఆలోచనలు కానీ భవిష్యత్తులో మళ్ళీ రాష్ట్రాన్ని కానీ శక్తి మీ బాధ్యతను కూడా మీరు స్వీకరించాలచన చేయాలనే ఆలోచన కూడా మీరు చూపిస్తే ప్రయత్నం చేస్తూ ఉంటాను ఇది ఒక భాగమైతే ఈ రోజున ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ధాన్యా <us> జగ ఆరంభించింది ఐ ఐబాజా ప్రోగ్రామ్ కింద చేద్దామనే ఆలోచన మాత్రం ప్రోగ్రామ్ కూడా పెట్టుకోవద్దండి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలంతా మన పిల్లలు మన దేశ సంపద మన రాష్ట్ర సంపద ఈ సంపదని సరైనటువంటి దిశలో పెంపొందించుకోవడము పెంచి పోషించడము మన అందరి బాధ్యత అనేది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం అంతేకాకుండా ఈ రోజు వస్తున్నటువంటి అవకాశాలు బ్రహ్మాండంగా వస్తే మీరు జీవితం తక్కువ ఎక్కువ ఆలోచన చేసుకుంటా కన్వర్టీ ప్రాబ్లం ఫుడ్ స్టేట్ మొదటి అడుగు కింద ఆలోచనగా మీరు మలుచుకోండి ఈ మొదటి స్టెప్ మొదటి అడుగుని వేసిన తర్వాత అవకాశాలు అనేది మెరుగుపరచుకోవడంలో మీకు మొదటి అడుగు అనేది ప్రధాన పోషిస్తుంది అనే ఆలోచన కూడా మీరు ఆలోచించుకోండి అని చెప్పేసి కూడా మీరు ఈ సందర్భంగా తెలియజేస్తాను చాలామంది అర్థం కాకుండా జీవితం తక్కువ ఇంకోటో ఇంకొక అని ఆలోచన చేస్తారు ఏదో ఒకటి అయితే పని అయితే ప్రీ ఆక్యుపేడ్ అయితే మనిషి ఉంటారు ప్రీ ఆక్యుపేడ్ లేకుండా పోతే మీ ఆత్మవిశ్వాసం సందగెళ్ళేటువంటి పరిస్థితులు పోతారు ఎప్పుడైతే మీరు డబ్బు పోగొట్టుకుంటే మళ్ళీ సంపాదించుకోగలం కానీ క్యారెక్టర్ పోగొట్టుకుంటే లేదంటే ఆత్మవిశ్వాసాన్ని పోగొట్టుకుంటే మీ తల్లిదండ్రులకు సమాజానికి కూడా బరువు బలవాలనేది వాస్తే కాబట్టి ఏ చిన్న అవకాశాలు వచ్చినా దాన్ని పంచుకోవడంతో చిన్నగా పెద్దదాన్ని ఆలోచన చేసుకోకుండా అడుగు ముందుకేసి మళ్ళీ మీ జీవితాశయం

ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ అంటే ఎడ్యుకేట్ చేయడం ఏ రంగంలో అయినా విద్యార్థి సాధించే విధంగా ఒక విద్యార్థిని ఆల్ రౌండ్ డెవలప్ చేసే విధంగా ఎడ్యుకేషన్ సిస్టం ఉండాలి కానీ దేశంలో కార్పొరేట్ సెక్టర్ ఎంత అయిన తర్వాత నెంబర్ వన్ నెంబర్ టూ నెంబర్ త్రీ మాత్రమే మనం పరిమితం అయిపోయాం ఇది ఒక దురదృష్టకర విధానం ఆ విధానానికి దూరంగా ఒక విద్యార్థి ఆల్రౌండ్ గా డెవలప్ అయితే అతను బయటకు వెళ్ళిన తర్వాత ఏ రకమైన జాబ్ అయినా సెలెక్ట్ అయ్యే విధంగా విద్యార్థిని పరిపూర్ణంగా విద్యా సంస్థ తయారు చేయాలి ఆ ప్రయత్నంలో గ్లోబల్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ మాదల్ తో స్థిర కృతజ్ఞతతో మేము ప్రయత్నం చేస్తున్నాం ఒక విద్యార్థి అంతే మా విద్యా సంస్థ నుంచి బయటకు వచ్చిన తర్వాత గత 15 సంవత్సరాల్లో ఈ దేశంలో టాప్ వందా మెడికల్ సైన్స్ లో మా ఇద్దరు విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు అంతే కాకుండా ఈ దేశంలో నంబర్ 1 ర్యాంకింగ్ లో ఉన్న బెల్ట్ హౌస్ మా విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు అతను ఎనేటి ఒక మా కాలేజీలో విద్యార్థి తయారై సెట్ అయ్యారు అంతేగాను నా ఇదనే స్పోర్ట్స్ లో కూడా మా యొక్క స్కూల్ ని చేర్చడానికి ఆడాను ఈ విద్యార్థి గ్రూప్ ఆఫ్ ఇనిషియేషన్స్ విద్యార్థిగా చక్కగా సమయం నా తమ్ములతో నటంతో నిలబెస్తున్నాను ని నిరసించును ఒక విద్యార్థి చిజరి పట్ల బుజ్జించున ధర్మాత ఆ గ్రూప్ అంతా గౌరవdataSource సర్వీస్ dataSource ఇప్పటి ఐటీ సెంటర్ కావచ్చు ఆ రంగంలో సెలెక్ట్ అయ్యే విధంగా విద్యను పరిపూర్ణంగా ఇష్టపడి చదివితే అత్యంత సులభంగా కూడా ఆ యొక్క లక్ష్యాలు సాధించవచ్చు అంతేకాకుండా మా యొక్క విద్యా సంస్థ ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఉద్యోగాలుగా కల్పించే యొక్క సాధించే లక్ష్యాలు